నమస్కారం మీరు చూస్తున్నారు మే నెల నుండి తల్లికి వందనం ప్రకటించడంతో చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ రోజు మంగళవారం జిల్లా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఏప్రిల్లో మెగా డిఎస్సీ మే నుండి తల్లికి వందనం ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించారు టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ ఐరాల మండలం టీడీపీ మాజీ ఎస్సీసెల్ అధ్యక్షుడు శివకుమార్ తెలుగు యువత కార్యదర్శి వినోద్ కుమార్ మండల కోశాధికారి జ్యోతినాథ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు చేస్తున్నాము చాలా సంతోషదాయకం దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు బిఎస్సి పోస్టులని నీచర్ ఉద్యోగాలకి ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేస్తానని చెప్పడం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా తల్లికి వందనం చెప్పిన మాట చెప్పినట్లే మే నుండి తల్లికి వందనం ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఆన్ రికార్డ్ ప్రకటించడం జరిగింది మళ్ళీ జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన కొందరు కుహనామా నాయకులు చోటామోటా నాయకులు తల్లి కొను ఎప్పుడు ఇస్తారో మెగా ఎప్పుడు ఇస్తారో బడ్జెట్ లో చెప్పి అల్లరి చిల్లరి మాట్లు మాట్లాడినటువంటి వైసీపీ నాయకులు చెప్తున్నాము చెప్పింది చేయగలిగిన నాయకుడు చెప్పింది అమలు చేయగలిగిన సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకరి కాన్ఫరెన్స్ లో ఇంత ధైర్యంగా చెప్పిన మాట చెప్పినట్లు ఏప్రిల్ నుండి ఇస్తాం అన్నారు ఇస్తున్నాడు తల్లి వందనం మే నుండి ఇస్తున్నాం అని చెప్పడం జరిగింది ఆల్రెడీ మూడు గ్యాస్ సిలిండర్లు లో అన్న క్యాంటీన్ లో ఉచిత ఇసుక వెయ్యి రూపాయల అన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు వికలాంగులకి పదివేల రూపాయలు కిడ్నీ పేషెంట్లకి పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వాళ్ళకి ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంటే మళ్ళీ సూపర్ సిక్స్ కార్యక్రమం అమలు చేయడంలో భాగంగా తల్లి కొందనము మే నుండి ఏప్రిల్ నుండి మెగా డిఎస్సి అదేవిధంగా రైతు భరోసా మూడు విడతలు వేస్తామని చెప్పి కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి జిల్లా దేశం పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి